ఈరోజు మన కౌన్సిల్ సమావేశంలో కొన్ని అంశాల గురించి మాట్లాడిండ్రు. నిజంగా కూడా కొన్ని అవసరమైనవి ఉంటే కూడా ఖచ్చితంగా కూడా మనం దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని చేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది. ముఖ్యంగా మనకు కాంట్రాక్ట్ ఏదైతే ఈసీఎల్ ఏదైతే ఉందో లైట్స్ సంబంధించిన విషయంలో అగ్రిమెంట్ అయిపోయింది ఇప్పటికే. దానికి సంబంధించి మళ్ళీ కాంట్రాక్ట్ ఇచ్చి ఆ వర్కర్స్నే మళ్ళీ ఆ ఎంప్లాయీస్ని మళ్ళీ మనం పెట్టుకొని చేయించుకుంటేనే మనకు బాగా బాగుంటుందనే ఉద్దేశంతో కూడా ఇది చెప్పడం జరిగింది. అది కూడా వాస్తవంగా దాన్ని గమనించి దాన్ని కూడా చేయడానికి ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే డాగ్ క్యాచర్స్ గురించి ఈరోజు మాట్లాడితే మొన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. అక్కడ ట్యూషన్కి వెళ్ళొస్తున్న చిన్న పిల్లల్ని ఒక పిచ్చి కుక్క అగ్రెసివ్గా ఉండి ఆ పిల్లలు ఏదో రాయితో కొట్టిందని చెప్పిండ్రు. కాలనీకి సంబంధించిన మహబూబ్ గారి వారి కౌన్సిలర్ ఆమె ఎక్కడనే ఉంది, ముస్లిం సుల్తానా వాళ్ళే చెప్పిండ్రు. అక్కడ చిన్నపిల్లలకు కరవడం చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటనలు మళ్ళీ ఎక్కడ కూడా జరగకుండా మనం చూసుకోవాలి. వాటిని అరికట్టడానికి మనం యానిమల్ బర్త్ కేర్ సెంటర్ను ఏర్పాటు చేసి అక్కడ కూడా మనం ప్లాన్ దానికి సంబంధించి అన్ని కూడా చూస్తూ ఉన్నాం. మన పట్టణంలో కొన్ని విగ్రహాలను కూడా ఏర్పాటు చేయడానికి కూడా చాలా మంది రిప్రజెంటేషన్స్, వాళ్ళకి సంబంధించిన కుల సంఘ నాయకులందరూ కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తే అన్ని కులాలు, అన్ని మతాలు, జాతులు అందరూ కూడా ఈక్వల్గా సమానంగా ఉండాలి. పట్టణంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు కలిసి అన్నదమ్ముల వలె ఉండాలి. అన్ని కుల సంఘ నాయకులను కానీ వారి కుల కుల గురువులను కూడా మనం వాళ్ళని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వారి కొరకై గ్రీన్ బెల్ట్లో కూడా వారికి ఏర్పాటు, విగ్రహావిష్కరణ, విగ్రహ ఏర్పాటు కూడా కౌన్సిల్ ఆమోదం తెలపడైనది. అలా ట్యాప్ కనెక్షన్ సంబంధించి ఆరు వందల కనెక్షన్ సంబంధించి ఈరోజు మన కౌన్సిల్లో పెట్టడం జరిగింది. MAHABUBNAGAR టౌన్ మొత్తంలో ముప్పై ఐదు వేల ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఎక్కడైనా చిన్న తప్పిదాలు ఏమైనా జరిగి ఉండి, ఆ మిస్టేక్స్ ఏమైనా జరిగి ఉంటే ఖచ్చితంగా కూడా నా వార్డులో కూడా కొంత, అంటే ఆయన గెస్టెడ్ ఆఫీసర్ ఉంటాడు కిషన్ రావు సార్ అని, అంటే చాలా మంది ఉన్నారు. ఒక దగ్గర మిస్టేక్లు ఏదో ఉద్దేశంతో ఒక పది పదిహేను దగ్గర నా దగ్గరనే నా వార్డులోనే ఎడ్యుకేటెడ్ ఉన్న ఏరియాలో కొంత చిన్న ఇది జరిగింది. వారు ఓవర్టేక్లో ఏదో ఓవర్ మిస్టేక్ ఏదో జరిగినట్టుంది. అది ఆ ముప్పై ఐదు వేల ట్యాప్ కనెక్షన్లో ఆరు వందలు ఏదైనా జరిగి ఉంటే కూడా దాన్ని మనం అందరం కూడా కమిషనర్ గారు కానీ సంబంధించిన ఇంజనీరింగ్ సెక్షన్ ఎంఈ గారు అందరూ కూర్చొని కూడా దాన్ని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది. ముఖ్యంగా స్ట్రీట్ లైట్ సంబంధించి మనకు థర్డ్ వైర్ అనేది టోటల్ ఆల్ ఫార్టీ నైన్ వార్డ్స్లో ఫుల్ఫిల్ చేయడానికి కూడా దానికి మేము కూడా సహకరిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మన ముఖ్యంగా ఈరోజు మన కౌన్సిల్లో అందరం కూడా చాలా ఉత్సాహంగా, సంతోషంగా, చాలా మంచిగా కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఈరోజు నలభై తొమ్మిది వార్డులలో అందరూ కూడా ఎవరొకరిద్దరో ఏం కాదు, కానీ మనం ఖచ్చితంగా కూడా వాస్తవంగా కూడా సంతోషంగా అందరూ ఉన్నారు. ముఖ్యంగా మన కాల వ్యవధి గడిచిపోతా ఉన్నది, మన కేవలం నలభై ఐదు రోజులు ఉన్నది. మనం అందరం కూడా మళ్ళీ ఈ కౌన్సిల్లో కూర్చోవాలంటే కూడా మనం మళ్ళీ పనులు చేసుకుంటే అభివృద్ధి పనులు జరుగుతూనే మనం వార్డులకు వెళ్ళి ముఖం చూపించుకునే పరిస్థితి ఉన్నది అనే ఉద్దేశంతో ఏ పార్టీలను చూడకుండా పార్టీలకు అతీతంగా ఈ రోజు నిజంగా కూడా ఆ వార్డు కౌ ఆ వార్డు ప్రజలు ఆ కౌన్సిలర్ మాకేదో అభివృద్ధి చేస్తున్న ఉద్దేశంతో ఓటేసి గెలిపించింటారు. అది తీరాలంటే పైన ఉన్న చైర్మన్ కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరూ సహకరించి వాళ్ళకి వర్క్స్ ఇస్తేనే వాళ్ళు కూడా ఏ పార్టీ అయినా ఉండని ఏ పార్టీ అయినా ఉండని వాళ్ళకి ఈరోజు వార్డులో ముఖం పెట్టుకునే విధంగా కూడా మనం చేయాలంటే కొంత వర్క్స్ ఖచ్చితంగా కూడా మేము ఈరోజు గత కౌన్సిల్లో కానీ ఈ కౌన్సిల్లో కానీ పెట్టి మనం అందరం కూడా అభివృద్ధికి మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా కూడా మనం అందరం కూడా కలిసి ఫ్లోర్ లీడర్లు కానీ కౌన్సిలర్ అందరం కూడా కూర్చొని దాని గురించి చర్చించి ఈరోజు బడ్జెట్ మనం నిర్ణయించుకొని ఈరోజు మనం ఈరోజు ఫండ్స్ అన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. అలాగే చిన్నగా మనం ఏదైనా కూడా ఈరోజు దాదాపుగా మనకి నాలుగు ఐదు సంవత్సరాల కాలం దాదాపుగా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఇప్పటికి కూడా కావాల్సి వస్తున్నది. మనం ఇంకా నలభై ఐదు రోజుల వ్యవధి ఉన్నది ఇంకా మనకి. దానికి గాను మనకి ఈరోజు పాత దాదాపు రెండు వేల ఇరవై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఈరోజు మనం చూసుకుంటే గతంలో జరిగిన వర్క్స్ ఏదైతే ఉందో వన్ ఇయర్ కింద వరకు కూడా నాలుగు సంవత్సరాల్లో డెబ్బై ఏడు కోట్లు అలాట్ అయితే అమౌంట్ అలాట్ అయితే now present అప్పుడు వాళ్ళు నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు కౌన్సిల్లు చేసిండ్రు. మనం ఈ ఈ వన్ ఇయర్లో పదకొండు నెలల్లో మనం లెవెన్ మంత్స్లో కూడా ఒక M P M P code M P election code వచ్చింది, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. రెండు నెలలు మూడు నెలలు దాదాపుగా డిస్టర్బ్ అయినాం. అయినా కూడా ఆ తొమ్మిది నెలల్లో కూడా ఇప్పటికి కూడా మనం కండక్ట్ చేసిన కౌన్సిల్స్ ఐదు ఐదు కౌన్సిల్స్ అని కూడా నేను మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నాను. దానికి అమౌంట్ కూడా దాదాపు hundred crores seventy nine lakhs కూడా అమౌంట్ మనం మనం ఓన్లీ నైన్ మంత్స్లో మనం hundred crores seventy nine lakhs కూడా అలాట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు సెవెంటీ సెవెన్ చేస్తే మనం హండ్రెడ్ క్రోర్స్ చేసుకోవడం జరిగింది. దీనికి మీ అందరి సహకారం అని కూడా మరొకసారి తెలియజేస్తూ మనం మళ్ళీ కూడా టెండర్స్ కానీ ఈరోజు మనం బడ్జెట్ మనం పెట్టుకొని మనం టెండర్స్ అందరం కూడా దాన్ని చూసుకొని టెండర్స్ చేయించుకొని వర్క్ కంప్లీట్ చేసుకునే వరకు కూడా కౌన్సిలర్లు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ.